నా పేరు బొక్కే రామ్లాల్ అండి. మా ఊరు వచ్చేసి విలేజ్ పంగిడి గ్రామం, రఘునాథపాలెం మండలం, ఖమ్మం డిస్టిక్ వస్తుందండి. ఇది ఈ ఇత్తనం పేరండి స్వర్ణ. నేను ఈ సంవత్సరం కొత్తగా వేసాను దీనికి. ఇక్కడ ఖమ్మంలో పంతులు గారు అనే షాపు సాయి లక్ష్మి ఎంటర్ప్రైజెస్లో తీసుకున్నానండి.
లక్ష్మి.
ఒక ప్యాకెట్ వచ్చేసి 700 అట్లా ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు ఇవాళ డేట్ చూసుకుంటే మార్చి 8వ తారీఖు అండి. ఇప్పుడు దాకా కూడా ఈ తోట అయితే ఫస్ట్ ఒక కాపు తెంపేసినాము, రెండో కాపు కూడా రెండో దానికి కూడా చూడు ఇప్పుడు దాకా కూడా ఈ కాయలు ఇట్లా ఉన్నాయి. తెగుళ్ళకి మళ్ళీ గుబ్బకి అన్నిటికీ పర్లేదండి, నెంబర్ 1గా ఉన్నది. రాబోయే రోజుల్లో రైతులు కూడా దీనికి వేసుకోవచ్చు అండి, నెంబర్ 1గా ఉంటుంది. ఇదేదో ఆలోచించి చెప్పడం, ఏదో మాయా మాటలు చెప్పడం కాదు. తోట ఇప్పుడు చూడండి, ఇది ఇప్పుడు లైవ్లో ఉన్నాం, చూసుకోండి, నెంబర్ 1గా ఉన్నది తోట. కాయలు కూడా చూడండి ఎంత సైజు బారు ఉన్నది, మంచిగా ఉన్నది. తెగుళ్ళు కూడా మంచిగా తెగుళ్ళకు తట్టుకున్నది, పర్లేదండి.
పేరు అడిగారు. మన పేరు, మీ పేరండి?
హ్మ్.
నా పేరు బుక్కే రామ్లాల్ అండి.
మీకు ఇప్పుడు స్వర్ణ ఒక వెరైటీ తీసుకున్నారు కదా, ఎలా అనిపించిందండి?
నెంబర్ 1 కనిపించిందండి.
మీకు కాపు ఎలా ఉందండి? తెగులు ఎలా ఉన్నాయి?
కాపు దగ్గర కాపు, హైట్ కూడా మంచిగా హైటు 5 ఫీట్ హైట్ వచ్చింది.
హ్మ్.
దగ్గర కాపు, తెగుళ్ళు కూడా తట్టుకున్నది.
హ్మ్.
ఇప్పుడు మీరు కూడా చూసినా కూడా తోట ఎట్లా ఉన్నదో మీరే చూడండి. ఇప్పుడు ఇవాళ మార్చి 8వ తారీఖు అండి.
హ్మ్.
చూడండి పచ్చికాయలు పండుకాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఆల్రెడీ ఫస్ట్ ఒక కాపు తెంపుకున్నాం, ఇది రెండో దానికి.
ఓకే. మొదటి కోతలో ఎంత వచ్చేదండి దిగుబడి?
మా మొదటి కొత్తలో ఎకరానికి వచ్చేసి 15 క్వింటాలు అయిందండి.
ఓకే. ఇప్పుడు మళ్ళీ ఎంత అవుతుండొచ్చండి?
ఇప్పుడు మళ్ళీ సేమ్ అయ్యేటట్టు మళ్ళీ 15 ఎబో అవ్వచ్చండి.
15, 15, 30, 30 నుంచి 35 పైన, 35 పైన వరకు వస్తుంది దిగుబడి.
5 అంతేనండి.
ఇప్పుడు రైతులు వేసుకోవచ్చు ఇది విత్తనం?
నెంబర్ 1గా బ్రహ్మాండంగా వేసుకోవచ్చండి.
మీ కాన్ఫిడెన్స్ చెప్పండి.
మీరు ఎక్కడి నుంచి తెచ్చారు?
అసలు మార్కెట్లో మీరు మొదటిసారి అమ్మారు కదా,
మా మొదటిసారి అమ్మినప్పుడు నేను అమ్మి ఆరో తారీఖు ఏమో అమ్మానండి.
రేట్ ఎలా పడిందండి?
ఫిబ్రవరి 6.
ఫిబ్రవరి 6వ తారీఖు అమ్మాను. 14,000 పోయిందండి. ఆ 14,100 జెండా ఉంటే 14,000 పోయిందండి.
ఓకే. మీకు ఇది అంటే మనకు మందుల విషయంలో కానీ తెగుళ్ళ విషయంలో కానీ అంటే వేరే విత్తనంతో పాటు ఇది ఎలా ఉంది?
తెగుళ్ళకి వేరే విత్తనం పోల్చుకుంటే ఇది నెంబర్ 1 ఉందండి.
నెంబర్ 1 ఉంది.
నెంబర్ 1 ఉంది, అసలు అన్నిట్లో ఫస్ట్ నెంబర్ 1 ఉన్నది. ఇప్పుడు దీనికి కూడా నేను మందు ఆపేసి దగ్గర దగ్గర 2 నెలలు అవుతుంది.
ఓకే. హ్మ్.
అయినా కూడా ఇంత కాపు ఫ్లవరింగ్ మంచిగా ఉంది, కాయలు కూడా బ్రహ్మాండంగా ఉంది. ఇంకొకటి ఏంటంటే దీనికి నీళ్లు కూడా తక్కువ ఉందండి, మాకు నీళ్లు లేవు. అయినా కూడా ఈ పూతలు కాయలు వచ్చి మంచి బ్రహ్మాండం కాయలు అయినాయండి.
హ్మ్.
తూకం ఎట్లా వచ్చింది?
తూకం కూడా పర్లేదండి, తూకం కూడా బాగానే వచ్చింది. బస్తా వచ్చేసి 45 వచ్చేసి అట్లా 45 నుంచి 48 దాకా అట్లా వచ్చింది. మేము ఇట్లా చూసుకొని తొక్కున్నామండి, 42 నుంచి 45 అట్లా తొక్కున్నాం.
ఓకే.
నెంబర్ 1 డ్రై కాయలు ఆల్రెడీ 14,000 పోయింది. జెండా పాట 14,100 ఉంది, మాది 14,000 రూపాయలకు పోయినాయి.
ఓకే.
ఇప్పుడు నువ్వు రైతులకు
రైతులకు మీరు ఎలా ఏం చెప్తారు?
ఇప్పుడు రైతులు ఒక్కొక్కరు రైతులు ఏమంటే ఇది ఫ్రాడ్ ఇది అనుకుంటారులే, కానీ మనం చెప్పుకోవాల్సిన చెప్పుకుంటామండి. ఇది అయితే నెంబర్ 1, రైతులు వింటే మంచిగా ఉంటుంది. నెంబర్ 1 విత్తనం కావాలంటే మా ఫోన్ నెంబర్ కూడా చెప్తాను.
నా ఫోన్ చెప్పు.
ఫోన్ నెంబరు 9000126181. కాల్ చేయండి, కాల్ చేయండి. మీరు ఇప్పుడు చూస్తున్న వారు కావాలంటే చూసుకున్నా కూడా అంతే ఉంటుందండి.
ఈ విత్తనం ఎక్కడి నుండి తీసుకొచ్చారు మీరు?
నేను ఖమ్మంలో పంతులు గారి దగ్గర సాయి లక్ష్మి ఎంటర్ప్రైజెస్ నుంచి తీసుకున్నాను.
మార్చి. అప్పారావు గారు.